చదువులోనే కాదు, ఏ రంగంలోనైనా మీరు ఎదగాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా రెండే రెండింటిని నిరంతరం ట్రైన్ చేయాలి. అది ఒకటి శరీరం, రెండు మనస్సు. ప్రతిరోజు జిమ్ముకు వెళ్తారో యోగాకు వెళ్తారో మీ ఇష్టం, కానీ మీ శరీరానికి వ్యాయామం అనే ట్రైనింగ్ ప్రతినిత్యం అవసరం. మీలో రక్తం పరుగులు పెట్టాలంటే, మీ బ్రెయిన్ షార్ప్గా ఆలోచించాలంటే వ్యాయామాన్ని మీ డైలీ రొటీన్గా మార్చుకోండి. ఇక రెండోది మనస్సు. మనసుని ఎప్పుడూ ట్రైన్ చేస్తూ ఉండాలి. ఏదో ఒకటి కొత్తది నేర్చుకోవడం ద్వారా మీ బ్రెయిన్ ట్రైన్ అవుతుంది. నా చదువు అయిపోయింది, ఉద్యోగం వచ్చింది, నా వ్యాపారం బాగుంది అని ఆపేశారో మీరు అక్కడే ఆగిపోతారు, ఇంకా ఎదగరు. అందుకే మనసుకు ట్రైనింగ్ అవసరం. కొత్త కొత్తవి నేర్చుకుంటే మీ బ్రెయిన్ షార్ప్గా ఆలోచిస్తుంది. ఇక మీరు అనుకున్నది జరగాలంటే శరీరం, మనసు రెండిటికి ట్రైనింగ్ ఇచ్చి ఏదైనా సాధించాలనే కసి మీ మనసులో అగ్ని జ్వాలలా రగిలేలా చేయండి. ఇక మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. ఒకటి సాధించిన తర్వాత సంతృప్తి పడి అక్కడే ఆగిపోకండి. మీరు సాధించాల్సింది చాలా ఉంది అన్నట్టుగా ముందుకు సాగండి.